హాయ్ ఫ్రెండ్స్, kuwait నుంచి ఇండియాకు వచ్చేసినాం బా. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా పొద్దుటూరు వీధులన్నీ ఇంకా మీకు తలకాయ నొప్పి రావాల్సిందే తప్పితే నా వీడియోలు చూసి నాకైతే తలకాయ నొప్పి రాదు. మా పొద్దుటూరులన్నీ వీధులన్నీ చూద్దాం పాండి. మా ఫ్రెండ్ వస్తాడు Subhash. Let's get into the video.
Ready చేసి వివేకానంద క్లాత్ మార్కెట్లో దోశ బాగుంటుంది, దోశ తినేకైతే వచ్చాం. బా మీకు కూడా చూపిస్తా చూడండి. ఎవరన్నా పొద్దుటూరులో దోశ తినాలంటే ఇక్కడికి వచ్చి తినండి, బాగానే ఉంటుంది దోశ. ఇదే దోశలంగడి వివేకానంద క్లాత్ మార్కెట్లో. ఆడ పెన పైన వేసిన దోశ మా స్వామి ప్లేట్లో ఎత్తుకొచ్చుకున్నాడు. దీంట్లో అది శనగకాయల కారం, ఎర్ర కారం, పచ్చి కారం వేసినాడు. మా స్వామి తింటాడు. ఎటు స్వామి సూపర్ అయితే పొడి ఎర్రగడ్డలు వేసినాడు. ఇంకా నువ్వు తిను స్వామి, ఇంకా మళ్ళా దిష్టి పెడతారు మా వాళ్ళు.
జన్మమే ఈ జన్మమే రుచి చూడడానికి దొరికెరా, ఈ జన్మమే రుచి చూడడానికి దొరికెరా, ఈ లోకమే వండి వార్చడానికి వేదికరా.
ఇప్పుడే టిఫిన్ చేసామన్నమాట. టిఫిన్ చేసేసి వైఎంఆర్ కాలనీలో రైడ్ టీ అని ఉంటుంది. సూపర్ అంటే సూపర్గా ఉంటుంది రైడ్ టీ. ఆడి పోయిన తర్వాత మళ్ళీ వీడియో తీస్తాను. అప్పుడు దాకా మా పొద్దుటూరు వీడియో వీధులు చూడండి. మా పొద్దుటూరులో వీధులు ఎట్టెట్టున్నాయో. బాగా ఫార్చునర్ కారు ఎవరిదో అయినది. మ్యాక్స్ కూడా ఉంది, మ్యాక్స్. ఇంకా ఈ నుంచి మా పొద్దుటూరు మార్కెట్ అయితే మొదలైతుంది. ఫస్ట్ మార్కెట్ శివాలయం కట్టినది, మళ్ళీ ఇక్కడ కట్టినారనమాట. శివాలయం కట్టిన మార్కెట్ డెవలప్ చేయాలని ఇక్కడ కట్టినారు మార్కెట్. చూపిస్తా, ఇదే మార్కెట్ మా పొద్దుటూరు మార్కెట్, కూరగాయల మార్కెట్. ఇది రిలయన్స్ మార్ట్.
ఆ ముందర పోయేది కసువు బండి, మేము వెనకాల పోతున్నాం. అంతా మా నోటోళ్ళకి పోతుంది. ఇంకా ఈ వీధి వచ్చేసి వైఎంఆర్ కాలనీ మాది ప్రొద్దుటూరులో. హైదరాబాద్లో Jubilee Hills, Banjara Hills, Film City ఎటనో మా పొద్దుటూరు కట్ట వైఎంఆర్ కాలనీ అంటే కనుక పెద్ద పెద్ద ఇల్లులు ఉంటాయి, పెద్ద పెద్ద అపార్ట్మెంట్లు ఉంటాయి. ఈ అపార్ట్మెంట్ చూడు ఏముందో స్వామి, మా ఇది రీసెంట్గా కట్టినారు ఇది. అదేమో కానీ పొద్దుటూరు దైవం సాయిబాబా, ఇది సాయిబాబా గుడి ప్రొద్దుటూరులో.
గురువారం గురువారం అమ్మాయిలకి అమ్మాయిల కథ.
జై శ్రీ ఆంజనేయం. చూడు శ్రీ ఆంజనేయ స్వామి. బి మీకు లైసెన్స్ ఉంది, ఆపు బండి ఆపు. ఏయ్ బండి ఆపు, లైసెన్స్ ఉంది మీకు, ఎవరు బండి ఇచ్చింది మీకు? అటుండదు మా పొద్దుటూరు పిల్లనాయాలతో. ఏమోలే తోలుకొనిలే పిల్లలు బాగా ఇప్పుడేలే బండి తోలేది, మళ్ళా చదువులో కానీ వేరే ఇతర రాష్ట్రాలకు ఇతర దేశాలకు పోతుంటారు.
కువైట్లో అయితే గుత్త వాళ్ళంటారు పిల్లలు.
కువైట్లో అలా పిల్లలు బండి తోలితేనా డైరీ పైసలు పెడతారంటేనే.
ఇదే బా రాయుడు టీ, ప్రొద్దుటూరులో రాయుడు టీ. ఈ టీ తాగి 1.5 సంవత్సరం అయింది మా ప్రొద్దుటూరులో చాయ్ తాగి నేను. ఈ చాయ్ కోసమే మా ఫ్రెండ్తో ప్రతిసారి సాయంత్రం 4 గంటల కల్లా గొడవ పడేది ఈ మనిషితోనే మా ప్రొద్దుటూరులో. ఈ మనిషి వచ్చేసి అవుతుంది పాప. ఎవరికైనా ఈ పాప కావాలంటే ఎత్తుకోమండి. పోతావా?
మా గణేష్ మామ యాలో పుట్టినారు కాబట్టి ఎప్పుడు నా మాటలు పాటలు. మా పిన్న అయితే ఎప్పుడు చూసినా సెల్లులో మాట్లాడుతూ ఉంటారు. ఈ గణేష్ మామ అయితే కోవట్ పుట్టినారు. బాయ్ బాయ్, టాటా, సబ్స్క్రైబ్ చేస్తుంది.
అబ్బా అప్పుడే చూడండి ఎంత మాటలు మాట్లాడుతుంది ఆయన.
ఏ నువ్వు చేపలు పట్టుకున్నప్పుడు సబ్స్క్రైబ్ చేసుకోండి అన్ని గణేష్ మామ, అందుకే నేను కూడా అంటున్నా సబ్స్క్రైబ్ చేసుకోండి అని చెప్పు.
నేను కువైట్లో ఉన్నప్పుడు ఒక పెద్ద ఫిష్ మార్కెట్ పోయినా అనమాట. ఆడ ఫిష్ మార్కెట్ పోయినప్పుడు ఆ వీడియో చూసేది అనమాట ఈమె. ఆ వీడియో చూసి పెద్ద చేపలు పట్టుకున్నాడు, ఆ వీడియోలో చెప్పినాడు సబ్స్క్రైబ్ చేసుకోండి అని.
పెద్ద చేపతో ఆ నోరు కూడా పట్టుకున్నారు.
నోరు కూడా పట్టుకున్నాడంట చేపది.
నేను చిన్నగా ఉన్నప్పుడు అసలు ఏం మాట్లాడకుండా ఉన్నా, సైలెంట్గా ఉంటాను అనమాట. చూడు ఈ వయసులోనే మా జున్ను అయితే కనుక ఏం మాట్లాడుతుందో, భలే మాట్లాడుతుంది. మా తమ్ముడు అయితే భయపడతారు. మా తమ్ముడు జున్ను ఎప్పుడు ఇద్దరు కొట్టాడుతూనే ఉంటారు ఇంట్లో.
ఆహా, పిన్ని నేను ఎప్పుడు వచ్చినా రాజా నన్ను కొట్టాను అంటారు, నేను రాజాని కొట్టా అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.
వీళ్ళ పిన్ని
బాయ్.
సాయంత్రం కూడా ఒక చక్కటి ఛాయ్ తాగేసి
పొద్దున్న రాయలే
ప్రొద్దుటూరులోని ఈదులమ్మడి తిరుగుతున్నాం. ప్రొద్దుటూరులో ఇంకా ప్రొద్దుటూరులో అడుగు పెడితే ఈదులమ్మడి తిరగడమే మా పని అనమాట. పాపం మా సుభాష్ అయితే పొద్దు నుంచి పని చేసి అయితే వచ్చాడనమాట. నేనైతే ఇంట్లో బాగా పండుకొని వచ్చినా. అటైతే ఇప్పుడు మా ప్రొద్దుటూరులో వీధిలోకి వచ్చాం. ఏమి స్వామి ఇది పేరు? పప్పులు పోయారు కదా, పప్పులు పోయారులకైతే వచ్చాము.
పప్పులు బాయ్.
పప్పులు ఉంటాయి చూడండి, ప్రొద్దుటూరులో పప్పులు ఎట్టుంటాయో మనుషులకు అప్పులు కూడా అట్టే ఉంటాయి. ఈ చెట్టు చూడండి ఎంత పెద్దదో, ఎన్ని సంవత్సరాల నుందో ఈ చెట్టు, పెద్దమ్మ తల్లి చెట్టు.
రాధికారా.
ప్రొద్దుటూరులో బీజీఆర్ బాగా మందు తాగేటోళ్ళకంతా ఇదే ఫేమస్ అనమాట. బాగా ఇదే బారన్ రెస్టారెంట్. మరి ఈ వీధిలో వచ్చేసి కడ్డీ సీయలు, సుక్కూరు భాష బిర్యానీ భలే ఉంటాయన్నమాట. ఇడికి వచ్చి ఈ సుక్కూరు భాష బిర్యానీ అయితే సినిమా హీరోలు కూడా వచ్చి తిన్నారట మా ప్రొద్దుటూరులో. మీరు కూడా వచ్చి తినండి, బాగానే ఉంటుంది. ఒకసారి పోదాం మనం కూడా. వచ్చే వాళ్ళు ఎవరైనా ఉంటే కింద కామెంట్లు వేయండి. ఇంకా పోతే నెక్స్ట్ ఇంకా గాంధీ రోడ్లోకి ఎంటర్ అయినాం. ఎప్పుడో నేను పుట్టక ముందు గాంధీ తాత ఈ వీధిలో నడిచాడంట. అందుకనే ఇంకా నేను కూడా బండిలో పోతానా, నడుచుకోకుండా. నడిచే మళ్ళీ నా పేరు పెడతారని చెప్పేసి బండిలో పోతానా నేను.